హాయ్ అండి, అందరికీ నమస్తే. మాధవి ఐడియాస్కి స్వాగతం. ఇవాళ వీడియో ఏంటంటే, వినాయకుడిని మనం మూడు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తాం కదండి. అయితే మనం మన బుజ్జి తోట పుట్టి ఏడు సంవత్సరాలు అయ్యింది. మనం మాత్రం ఆరు సంవత్సరాల నుంచి నిమజ్జనం అయితే మన బుజ్జి తోటలోనే చేస్తున్నాము. అసలు మన తోటలో ఎందుకు చెయ్యాలి, అందరూ వేరే వేరే ప్రాంతంలో చేస్తున్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఒకప్పుడు ఈ కాలువల్లో నీళ్లు, మన ఆ నదుల్లో నీళ్లు తాగేవారండి. ఆ నీళ్లు శుద్ధిగా ఉండటానికి వినాయకుడి చవితి రోజున వచ్చిన అన్ని రకాల పత్తిర్లని మనం పూజ చేసుకున్నాక అవి కాలువలో వదిలితే అవి వ్యాధి నిరోధక శక్తి మనకి ఇస్తుంది అన్న ఉద్దేశంతో ఇలా ఇన్ని రకాల పత్తిర్లని తీసుకెళ్లి కాలువలో కలపడం జరిగేది. అవి మనం మంచి నీళ్లు తాగేవాళ్ళం. ఇప్పుడు ఆ నీళ్లు ఎవరో తాగట్లేదు, వాటితో పని లేదు కూడా జనానికి, వంటకే కదా. అయితే మేము కూడా కాలువ నీళ్ళే వంటకైతే వాడుకునే వాళ్ళం అండి, తాగటానికి నూతి నీళ్ళు వాడేవాళ్ళమే. అలా జరిగేది పూర్వం. ఇప్పుడు ఎవరికి ఆ నీళ్లు తాగే పని లేదు, తాగినా ఎవరికి కూడా ఉపయోగపడవు కదండి. అయితే మరి కాలువల్లో అందరూ కలుపుతున్నారు కదా, మరి మీరేంటి టెర్రస్ మీద గార్డెన్ లో కలుపుతున్నారు అంటారా? మనం పూజ చేసిన పూజా ఫలం కాలువల్లో ఎలాగా నీళ్లు తాగట్లేదు కదా, అది మన తోటంతా ఒక వైబ్రేషన్ లా ఇవన్నీ ఉంటాయని ఉద్దేశంతో నేనైతే మన తోటలోని నిమజ్జనం అయితే చేస్తున్నాను. చాలా మంది నిమజ్జనంలో బత్తితో చేసుకోండి, ఎంత ఎక్కువ రోజంతా చేయవలసిన పని లేదు, ఒక అరగంట చేసుకున్నా చాలు. కానీ చాలా దారుణంగా డీజిల్ పెట్టి విపరీతమైన సౌండులతో అందరినీ ఇబ్బంది పెట్టి, అదే కాదండి, ఇలా మా ఊ మా ఈదంటా వెళ్తూ మంచి చెట్లు అండి, రెండు బొబ్బాయి చెట్లు రెండు కూడా విరిచేశారండి, కాపుతో ఉంది. ఇలాంటి పనులు అవసరమంటారా? మీలో ఎవరైనా ఇలాంటి పనులు చేస్తుంటే ఆలోచించండి. ఎందుకంటే మనం చేసేది అందరికీ ఆనందం అవ్వాలి తప్ప ఎవరికి ఇబ్బంది పడేటట్టు ఉండకూడదు. పెద్ద పెద్ద సౌండ్లు పెట్టడం వల్ల పెద్దవారు పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మై చెట్ల వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం తక్కువ సౌండ్ పెట్టుకుని బత్తి గీతాలు వేసుకుంటే మంచిది. వేరే కార్యక్రమంలో ఎలాగా వేసుకుంటాం కదండి, ఇలాంటి వాటి కాడైనా కాస్తంత మనం భక్తిగా ఉండి దేవుడు అనుగ్రహం పొందుదాము. మరి మన బుజ్జి కనిపోయినే మన తోటంతా చూపించి అప్పుడు ఆయన ఆశీస్సులు తీసుకుని అప్పుడు నిమజ్జనం చేద్దాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. గణేశ మహారాజుకి జై, బోలో గణేష్కి జై, జై జై గణేశ. మాకు వచ్చే సంవత్సరం జై జై వినాయక, జై జై. మా వినాయకుడు అండి ఎలా ఉందన్నదే మీకు చూపిస్తాను. మనకి మూడు రోజులు అయిపోయిన తర్వాత వినాయకుడిని ఇలా మనం నిమజ్జనం అయితే చేసుకుందాము. మరి వినాయకుడు వాహనం ఎలాగుందో చూద్దామా. మూడు రోజులు పూజ అయిన తర్వాత మా మా వినాయకుడు అయితే ఇలా ఉన్నాడండి. చక్కగా మట్టిని మట్టితో తయారు చేసి ఆ తర్వాత పసుపు పైన నేను లేరుగా ఇలా జిమ్మటం జరిగిందండి. చక్కగా వినాయకుడు మనకే మూడు రోజులు కూడా చాలా బాగున్నాడు. నాకైతే చాలా బాగా ఆనందం అనిపించింది. ఎందుకంటే నేను నా చేతితో నేను ఈ వినాయకుడిని చేయటం వలన చాలా హ్యాపీ అనిపించింది. అలానే ఇవన్నీ మన తోటలో ఉన్న పత్తిర్లేనండి. అలానే మనం వినాయకుడి వాహనాన్ని అయితే రెడీ చేద్దాము. ఇది నేను అమెజాన్లో కోసం అండి మా పాప అయితే ఆర్డర్ చేసింది. ఇది సైకిల్ నాకు చాలా ఇష్టము. అలాగే వినాయకుడిని పట్టుకెళ్ళటానికి వీలుగా ఒక గిన్నె అయితే పెడదాము. అలా అలానే మా బుజ్జి తల్లి కూడానండి ఈ వినాయకుడి వాహనాన్ని తీసుకెళ్తాకైతే రెడీగా ఉంది. మూడు సంవత్సరాల నుంచి తనే మన వాహనాన్ని ఆ సారథిగా నడుపుతుంది. మనం వినాయకుడిని నిమజ్జనానికి రెడీ అవుదాం. చూసారా, చక్కగా మా చిట్టి తల్లితో పాటు మాకు చిలకలు కూడా వచ్చాయండి. రెండు చిలకలు, రామచిలకలు, ఒకటి ఎల్లో ఒకటి గ్రీను. అందరికీ గ్రీన్ ఉంటుంది, మన కోసం ఎల్లో కూడా వచ్చిందండి. రామచిలకలు రెండు వచ్చాయి. అలానే మనం పువ్వులతో కూడా కొన్ని అలంకరణ అయితే చేద్దాము. చేసి మన వినాయకుడిని చక్కగా చక్కగా మన తోటంతా తిప్పుదాము. పిల్లలు మీరు మరి వినాయకుడిని అనిపారా? అసలు మరి మట్టి వినాయకుడిని చేసుకున్నారా లేదా కొన్నారా? మరి నాకైతే చెప్పలేదు. నేనైతే తయారు చేశాను, మీ అందరికీ వస్తుందని మీకు కూడా చూపించాను. మరి మరి నా వీడియో చూసి ఎంతమంది వినాయకుడిని తయారు చేశారో మాత్రం నాకు తెలియజేయండి. ఎందుకంటే అసలు ఈ వీడియో వల్ల మీరు ఏమైనా నేర్చుకున్నది ఏమైనా ఉందా లేదా అన్నదే నేను కూడా తెలుసుకుంటాను. మరో వీడియో చేయటానికి నాకు కూడా హుషారు వస్తుంది. ఇలానే మనం పువ్వులతో కొన్ని అలంకరణ అయితే చేసేసుకుందాము. ఇక్కడ ఏమి నేను బయట నుంచి తెచ్చి అయితే ఏమి అలంకరణ చేయలేదండి. నేను ఎక్కువ ప్లాస్టిక్ కూడా ఎక్కువ వాడను. చక్కగా మన తోటలో ఉన్న కొన్ని పువ్వుల్ని మాత్రమే ఇలా అమర్చడం జరిగింది. చూసారా, ఇలా మన బుజ్జి తల్లి అయితే ఎంత బాగుందో కదా. చిట్టి, దీని పేరు చిట్టి. ఈ చిట్టి తల్లి చక్కగా మన వినాయకుడిని అయితే తీసుకుని వెళ్తుందంట.
అయితే అబ్బాయిలే కావాలా, మరి అమ్మాయిలు పనికిరారా? చూసారా, మా చిట్టుతల్లి అయితే చక్కగా తీసుకెళ్తుంది వినాయకుడిని. తనకి బాగా డ్రైవింగ్ అయితే వచ్చండి. తనకి మూడు సంవత్సరాల నుంచి వినాయకుడిని అయితే తీసుకెళ్తుంది. ఇది సైకిల్ కొని నాలుగో సంవత్సరం అండి. వినాయకుడి చవితి వెళ్ళిన మన్నాడు వచ్చింది. మూడు సంవత్సరాల నుంచి వినాయకుడిని అయితే తీసుకెళ్తుంది. బోలో గణపతి బప్ప మోరియా. చూసారా, చక్కగా మన వినాయకుడిని ఇలా అయితే ఇక్కడ పెట్టేద్దామండి పీటతో సహా. అయితే మన తోటలో ఉన్న మొత్తం పువ్వులు తోట అంతా కూడా వినాయకుడికి అయితే చూపిద్దాము. వినాయకుడి ఆశీస్సులు అయితే తీసుకుందాము. చూసారా, మన బొజ్జ వినాయకుడు ఎంత బాగున్నాడు కదా. అయితే పువ్వుల దండలో బొజ్జ వినాయకుడు కనిపించట్లేదేమో అనుకుంటున్నాను. మరి పువ్వులే కదండి అలంకరణ, అందుకే నేను ఇలా ఉంచాను. అలానే మనం ఈ సైకిల్కి కూడా కొన్ని పువ్వులు అయితే అమరుద్దాము. మరి వారధి అందంగా ఉండాలి కదా. అలానే బొజ్జ వినాయకుడికి చూసారు కదా మన వినా మరి మన వినాయకుడిని మన బుజ్జి తోటలో అయితే ఊరేగింపుగా తీసుకొచ్చాను. అలానే గులాబీ తోటలోకి వచ్చాము. ఒక పువ్వు అయితే మరి నీకైతే ఇస్తుంది అయ్యా మా గులాబీ తోట, ఓకేనా? మరి మా గులాబీ తోటని ఆశీర్వదించి మరి ఎప్పుడు పువ్వులు పుయ్యాలి, మా ఛానల్లో అందరూ కూడా చక్కగా సంతోషంగా ఉండాలి అని ఆశీర్వదించయ్యా. మనందరినీ కూడా చల్లగా చూసేది, విఘ్నాలు మాపేది వినాయకుడే. ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడి పూజ చేసుకున్నాకనే మనం వేరే ఏ పూజ అయినా చేసుకోవటానికి నాంది పలుకుతుంది. అందుకే ఫస్ట్ ఫస్ట్ విఘ్నేశ్వరుని తలుసుకుని మనం పూజ అయితే మొదలు పెడతాము. అలానే ఇంత మనం భక్తితో పూజించిన ఈ పువ్వులు పత్రి అంతా కూడా మన బుజ్జి తోటలో ఆ అన్నిటికీ కూడా ఇవ్వాలన్న ఉద్దేశంతో విఘ్నేశ్వరుని నేనైతే చక్కగా ఇక్కడే నిమజ్జనం చేయటం ఇది నాకు ఆరో ఆరోసారి అండి. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మన ఛానల్ ఆ రోజుకి ఆ రోజు అభివృద్ధి అవుతుంది, చక్కని మన్ననలు మీ అందరయ్యే పొందుతుంది. అందుకే నాకు ఈ విఘ్నేశ్వరుని మన తోటలోనే నిమజ్జనం చేసుకోవాలని, ఆయన ఆశీస్సులు మనకే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. జై బోలో గణేశ. అలానే మన తోట అంతా తిరిగొద్దాము రావయ్యా.
మరి ఇక్కడ మనకి వినాయక నీకోసమే welcome చెప్తుంది మన బుజ్జి తోటలో ఈ పువ్వులు. చూసావా ఎంత చక్కగా పువ్వులైతే పూసాయో. నువ్వు వస్తున్నావని చక్కగా పువ్వులన్నీ అలంకరించుకుని ఎదురు చూస్తూ ఉంది. బాగున్నాయా? మరి వీటిని కూడా కొంచెం ఆశీర్వదించు, చక్కగా ఎప్పుడు పువ్వులు పుయ్యాలని. అలానే మనోళ్ళు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ దేవతా వృక్షాలన్నీ కూడా నీకోసం ఎదురు చూస్తున్నాయి. చూసావా ఇక్కడ ఇగో చూసావా, నీ నీ పూజ రోజుని రెండు గుత్తి పువ్వులు పువ్వులైతే కోసుకొచ్చాను. ఇంకా చూడు ఎన్నున్నాయో, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాయి. చూసావా? చూడు మన గులాబీ తోట నీకోసం ఎదురు చూస్తుంది. మరి గులాబీ పువ్వులన్నీ కూడా నీకోసమే విచ్చుకుని ఉన్నాయి. చూసావా? ఇవన్నీ కూడా నీకోసమే వినాయక welcome welcome అని చెప్తున్నాయి. కృష్ణయ్య చక్కగా నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇదేమో మన నిమ్మ తోట, మరి ఇదేమో మన ఆ ములగ, తర్వాత ఆకుకూరలు. చూసావా చక్కగా మనకి మలబేరి పళ్ళు అయితే విపరీతంగా కాసేయ్యా. నీకోసం మన తోటంతా కూడా చాలా హ్యాపీగా ఆహ్వానిస్తుంది కదా. బోలో గణేష్ మహారాజ్. ఇదంతా కూడా బెండ తోట. నీకు ఎంతో ఇష్టమైన పసుపు అయ్యా, పసుపుని ఆశీర్వదించు. నీకు ఒళ్ళంతా పూసాను కదా, ఇదంతా కూడా మన బుజ్జి తోటలో పండింది. నీకు పసుపు అంటే చాలా ఇష్టం కదా. పసుపు వినాయకుడిని చిటికిని చేస్తే చాలు అందరికీ కోరిన వరాలు ఇచ్చే వరదుడు కదా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన తోటలో నీకు ఉపయోగపడేవి కూడా మన తోటలో చాలా ఉన్నవి. వినాయక చవితి రోజుని మన తోటలో నాకు పత్తిర్లన్నీ కూడా ఇక్కడివే. చూసారా, ఈ పసుపు అంతా కూడా ఇక్కడి నుంచి పండించింది. వచ్చే సంవత్సరం కూడా నీకు వినాయకుడి పూజకి మన పసుపు అయితే రెడీగా ఉంది, పూత పూయటానికి రెడీగా ఉంది. చూడు చూడు, ఇదిగో ఆశీర్వదించు పసుపుని బంగారు తల్లి. Thank you. వినాయకుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాడు. చక్కగా పంటలు పండి వచ్చే సంవత్సరానికి మంచిగా పసుపు వినాయకుడిని చేసుకోవటానికి మీరందరూ కూడా చాలా పసుపు అయితే ఇవ్వాలి. అలానే మీ అందరూ కూడా పత్తిర్లు అయితే ఇవ్వాలి. మరి వినాయకుడి చవితికి ఆ ఉపయోగపడే పత్తిర్లు ఇరవై ఒకటి అంటారు కదండి. అలా కాకుండా మన దగ్గర ఉన్న ఏ రకాలైతే ఉన్నాయో అవన్నీ ఇరవై ఒకటి తీసుకోండి. నేను అలాగే తీసుకున్నాను. మా బొజ్జ గణపయ్యని అలాగే పూజించాను. మరి నిమజ్జనం చేసేద్దామా? ఇన్ని రోజులు వినాయకుడిని పూజించుకుని ఇలా నిమజ్జనం చేయాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. మరి తప్పదు, వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించాలి కదా. వచ్చేయండి.
వినాయక, మరి నీకెంతో ఇష్టమైన వరి మీ అమ్మతో పోలుస్తారు కదా గౌరీతోటి, వరి అయితే ఇలా పండుతుంది. అయితే కలవ పువ్వులు అంటే నీకు చాలా ఇష్టం కదా, కలవ పువ్వులు కూడా ఇగో నీకోసం మరి వచ్చే సంవత్సరానికి ఈ కలవ పువ్వులు అయితే పువ్వులు పూస్తాయని చెప్తున్నాయి. మరి మరి వీటిని ఆశీర్వదించు చక్కగా. నువ్వు వచ్చే సంవత్సరానికి నీ పూజకి ఈ కలవ పువ్వులన్నీ పూస్తాయి, ఓకేనా? గత సంవత్సరం కూడా నీ కోసం ఒక పువ్వు అయితే ఇచ్చింది. మరి ఈ సంవత్సరం నేను ఫుడ్ ఇవ్వలేదని నా మీద అలిగింది. మరి వాటికి చెప్పు, చక్కగా ఫుడ్ ఇస్తుంది అమ్మ, మీరు పువ్వులు పుయ్యండి నా పూజకి అని చెప్పే. అందరూ కూడా మీ నీకు welcome అయితే చెప్తున్నారు. మరి మనం వెళ్దామా ఇక? మరి నేనైతే చింగు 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 చింగున ఇలా వచ్చేస్తున్నాము. సలవ పందిర్లు వేసామయ్యా నీకోసం. చూసావా, మా తోటంతా కూడా నీకోసం పందిర్లు అయితే వేసాము, చక్కగా చల్లగా ఉంటుందని. చూడు చూడు, ఇది పసుపు, ఇదంతా కూడా నీకోసం రెడీ అవుతుంది. మరి చిన్నారులు మనం నిమజ్జనం అయితే చేసేద్దామా? వచ్చేయండి. మనం ఇందులో కొంచెం పసుపు వేసి కుంకుమ వేసి నీళ్ళైతే చక్కగా అలంకరిద్దాము. కొన్ని పువ్వులు కూడా వేశాను. అయితే మనం వినాయకుడిని ఇక్కడైతే పెట్టేద్దాము. అయితే పిల్లలు ఒకటి గుర్తుపెట్టుకోండి, వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడు గోదావరికి కానీ కాలువలకు కానీ వెళ్ళే వాళ్ళు లోపలికంటే వెళ్ళకండి. చక్కగా వినాయకుడిని మనం ఇలా నిమజ్జనం అయితే చేసేద్దాము. చూసారా, ఇలా నెత్తి మించి నీళ్ళు అయితే అలానే మనం అలానే మా చిట్టి తల్లి కూడా తానమైతే చేసేస్తుంది వినాయకుడిని నిమజ్జనం చేసి. అలానే మీరు ఎవరైనా సరే దూరంగా ఉండి మాత్రమే వినాయకుని నిమజ్జనం చెయ్యండి. ఇది గిన్నె కాబట్టి సరిపోతుంది. అదే కాలువ గోదావరి అయితే మాత్రం చాలా మంది ప్రమాదంలో పడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా మాత్రం నిమజ్జనం చేసుకోండి. కుళ్ళు గోతుల్లోని నీళ్లు వెళ్ళని చోట్లోని నిమజ్జనం చేసే కంటే ఇలా ఒక గిన్నె తీసుకుని నిమజ్జనం చేసుకుని ఆ నీళ్లు మీ తోటలో వేసుకోండి. నిమజ్జనానికి వెళ్ళి చాలా ప్రమాదాలు అయితే జరుగుతున్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మనం పూజించిన ఈ పత్రి అంతా కూడా ఇందులోనే వేసేద్దాము. అలానే ఎక్కడో డ్రైనేజీల్లోని కలిసే నీటిలో నిమజ్జనం చేసే కంటే ఇలా నిమజ్జనం చేసుకుని మీకు ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కల్లో ఈ నీళ్ళైతే వేసుకోండి. చక్కగా మీకు ఆ పూజా ఫలం మీకే ఉంటుందని నేనైతే ఇలా చేస్తున్నాను, చెప్తున్నానండి. మీకు అన్ని రకాల పత్తిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ నీళ్లు బాగా ఆ మట్టి అది వినాయకుడి అది కరిగిపోయాక అప్పుడు ఈ నీళ్ళని మనకి చాలా ఘాటైనవి కదండి, మొక్కల పైన జిమ్మితే కూడా పురుగులకి మందుగా ఉపయోగపడుతుంది. అలానే మొక్క మొదలను వేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి.
ఈ నీళ్ళన్నీ కూడా ఒక మూడు రోజులు ఉంచి ఆ తర్వాత ఆ వినాయకుడు పసుపు ఇదంతా కూడా కలుస్తుంది కదండి. ఇందులో ఘాటైన ఆకులు ఉన్నాయి కదండి. మనం ఈ నీళ్ళని ఒక నాలుగు రెట్లు నీళ్లు కలుపుకొని మన మొక్కలకి స్ప్రే చేయటం వలనండి ఏమన్నా మనకి పేనులాడుతుంటే పోతుంది. ఆ తర్వాత మొక్కలకి కూడా చాలా బలం అండి ఈ నీళ్లు. అన్ని రకాల ఔషధ గుణాలున్న ఈ ఆకు కుళ్ళిన నీళ్లు చాలా మంచి ఉపయోగం అయితే ఉంటుందండి. అలానే మనం పూజా ఫలం కూడా ఇందులో ఉంటుందని నేను భావిస్తాను. అందుకే మా బుజ్జి తోటలో ఎప్పుడు కూడా నిమజ్జనం మన తోటలోనే చేసుకుంటాను. వినాయకుడిని మనం ఎన్ని రోజులు మనం పూజించగలిగితే అన్ని రోజులు పూజించుకుని ఆ తర్వాత ఇలా నిమజ్జనం చేయండి. ఎక్కడో మనకి డ్రైనేజీల్లో కలిసే నీళ్ళలో పూజ చేసుకుని ఆయన్ని అలాగ అప్పచెప్పడం నాకు ఇష్టం ఉండదండి. అయితే మాకు కాలువలు ఉంటాయి, చాలా సులువుగా మనం దగ్గరగా ఉంటుంది, వెళ్ళి మనం కాలువలో చేసుకోవచ్చు, చక్కగా పంట పొలాలకు వెళ్తుంది. కానీ ఈ పూజా ఫలం అంతా మన బుజ్జి తోటకి దక్కాలన్న ఉద్దేశంతో నేను చూసారా మా బొజ్జ వినాయకుడిని అయితే మాత్రం ఈ నీటిలో కలిపేసాను. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మరి తొందరగా ఆ వినాయక చవితి వచ్చి మా ఇంటికి వచ్చే తండ్రి. వినాయకుడు చవితికి వస్తామేటండి, ఏ పూజ చేసుకున్నా ముందే వస్తాడు మన ఇంటికి కదా. అలా మేము ఎప్పుడు పిలిచినా చక్కగా మా ఆహ్వానాన్ని మన్నించి వస్తూ ఉండు నాయన. నీల గౌరమ్మ, పాల గౌరమ్మ, మీ అందరూ కూడా వినాయకుడిని చేర్చుకోండి. నేనైతే ఇలా జలకాలు అయితే ఆడుతున్నానండి. మరి ఈ నీటిలో మనం ములగలేంగా, అందుకని మా చిట్టి తల్లి అయితే మాత్రం బయలుదేరుతుంది. ఇదిగోనండి, ఇంకా నడపదటండి, పైకి ఎక్కి కూర్చుంది, మనమే తీసుకెళ్ళాలి. మరి ఏం చేస్తాం. చూసారా ఎంత మంచి అభివృద్ధిలోకి నేనైతే రా వచ్చానని అనుకుంటున్నానండి. మా తోట ఎప్పుడు పచ్చగా ఉండాలని నేనైతే ఇలా చేస్తున్నానండి. చూసారు కదా, పువ్వులతో కలకలలాడుతూ ఉంటుంది. అందుకే నేను ఈ నిమజ్జనం మన తోటలోనే చేస్తానండి. మరి మీకు ఈ వీడియో నచ్చింది. చూసారా, ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఈవిడ మాత్రం నడపదట, మరి ఏం చేద్దాం, తీసుకుని వెళ్దాము. చక్కగా వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం. మీ అందరికీ కూడా వినాయకుడు నిమజ్జనం నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మా చిట్టి తల్లికి ఆశీర్వదించండి. ఓకేనా? బాయ్ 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 చిట్టి తల్లి. అందరూ చిట్టి తల్లి బాయ్ చెప్తుందండి మీ అందరికీ కూడానే. చూసారా, బాయ్ బాయ్. వినాయకుడు నిమజ్జనంలో చాలా మంది తల్లులు బాధపడే అవకాశాన్ని మీరు ఇవ్వకండి. ఎందుకంటే ఇలా ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి నీటిలో. ఆ వినాయకుడి నిమజ్జనం ఆనందంలో ఉండి వాళ్ళు ఎక్కడ కాలేస్తున్నారో కూడా చూడట్లేదు. అంత సంతోషం కాస్త మీ ఇంట్లో విషాదం రాకుండా చూసుకునే బాధ్యత మీదే. వెళ్ళారు అంటే చక్కగా దూరంగా ఉండి చూడండి, అంతేకాని ప్రతి దానికి కూడా కంగారు అడావుడి పనికిరాదు. చక్కగా మీరు ఇలాంటి కార్యక్రమం సంతోషంగా చేసుకుంటూ మనీ వచ్చే సంవత్సరం కూడా మరింత ఆనందంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అన్నదే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. ఓకేనా? బాయ్ చిట్టి తల్లి, బాయ్ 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 బాయ్.